సామాజిక సేవ అన్నిటికన్నా గొప్పదని MLA తిప్పల నాగిరెడ్డి, బీజేపీ గాజువాక కన్వీనర్ కరణంరెడ్డి నరసింహరావు అన్నారు. కొత్త గాజువాక హైస్కూల్ రోడ్లో అమ్మా చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో 209వ సామాజిక సేవలో భాగంగా ఏర్పాటు చేసిన మెగా వైద్య శిబిరాన్ని ప్రారంభించారు. పేదల అవసరాన్ని గుర్తించి వారికి అండగా నిలవడం అభినందనీయమన్నారు. మెడికవర్ హాస్పిటల్ డాక్టర్ రాహుల్ వైద్య సిబ్బంది సేవలు అందించారు. అనంతరం పేదలకు దుప్పట్లు పంపిణీ చేశారు. కార్యక్రమంలో నిర్వాహకులు అమ్మ భాస్కర్, అయ్యాల నాయుడు, పల్లా చినతల్లి, గుంటూరు శంకర్రావు, బాటా శ్రీనివాస్, బొత్స దిలీప్, రాజా తదితరులు పాల్గొన్నారు.
ఇది 209వ సేవా కార్యక్రమం. మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేసి గాజువాక ప్రాంతంలో ఉన్నటువంటి పేదలకు ఏవైతే ఉచితంగా వైద్య సేవలు, క్యాన్సర్ టెస్ట్ కానివ్వండి, ఈసీజీ, అదేవిధంగా దంత, కంటి ఇలాంటి టెస్టులన్నీ కూడా ఉచితంగా చేసి వారికి మందులు కూడా ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఆపరేషన్ సేవలు అవసరమైతే ఆపరేషన్స్ కూడా అమ్మ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఫ్రీగా చేయించడం జరుగుతుంది. ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యంగా ఉంటే మనం ఏమైనా చేయొచ్చు, ఏమైనా సాధించవచ్చు. ఆరోగ్యం బాగాలేకపోతే ఏమీ చేయలేని పరిస్థితి కాబట్టి.
కార్యక్రమం ఈరోజు జరుగుతుంది. దీనికి మరి అలాగే దాతలు కూడా ఇందులో సభ్యులుగా ఉంటూ, సభ్యులుగా లేని వాళ్ళు కూడా సహకారాన్ని అందిస్తూ దీన్ని ముందుకు నడిపించడానికి వెనకాల ఉండి వాళ్ళందరూ కూడా నడిపించిన వాళ్ళందరికీ కూడా ముందుగా హృదయపూర్వకమైన ధన్యవాదాలు. ఎంచేతంటే సేవా కార్యక్రమానికి అంతు ఉండదు. మదర్ తెరీసా పేరు మీద పెట్టారు. ఆవిడ ఎలాగైతే సేవా కార్యక్రమాలు చేసి ప్రపంచంలో మంచి పేరు ప్రఖ్యాతి తెచ్చుకున్నారో, అలాగనే అమ్మా చారిటబుల్ ట్రస్ట్ కూడా మంచి పేరు ప్రఖ్యాతి తెచ్చుకునే విధంగా పలు విధాలైనటువంటి కార్యక్రమాలు పేదలకి ఏదైతే ఉపయోగపడుతుందో అవన్నీ.